ఋషి వస్త్రని కాపాడటానికి వస్తారు వస్త్రాలు చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది ఋషి వచ్చి ఒక్కొక్కరిని కొడుతూ ఉంటాడు అది చూసిన వసదార చాలా నమ్మకంతో ఉంటుంది ఋషి కాపాడదని రౌడీలందరినీ కొట్టి వసదారని కట్లు విప్పుతూ ఉంటాయి వెనక నుంచి ఒక రౌడీ వచ్చి ఋషి తలపైన గట్టిగా కొడతాడు దాంతో ఋషి ఒక్కసారిగా స్పృహ కోల్పోతాడు దాంతో వసదారా సార్ సార్ అని అంటున్నా కూడా ఋషికి మెలకు రాదు రౌడీలందరూ కలిసి ఋషిని ఒక గదిలో బంధిస్తారు వెంటనే ఇలా అంటారు ఈ దీన్ని చంపేయాలిరా అయినా దీన్ని ఇలా చంపితే ఏముంటుంది వారి ముందే చంపాలి వాడిని ఆ గదిలో కిటికీ దగ్గరికి తీసుకురండి దీని ముఖం మీద నీళ్లు కొట్టండి అని అంటారు వెంటనే ఆ కిటికీ దగ్గరికి తీసుకువస్తారు ఋషిని వసదారా సార్ అని అంటు ఉంటుంది వస ఋషి మొహం మీద నీళ్ళకు కొట్టి మేలుకు వస్తుంది వారి ముందే దీన్ని చంపాలి అని చంపబోతూ ఉంటే చంపేసేయండి బతికే అర్హతే లేదు అని అనగానే వసదార షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది బతకాలి అంటే ఎదిరించాలి కానీ మీరు ఏం చేయలేకపోతున్నారు కదా అని అంటారు ఋషి రంగ మాటలు విని వెంటనే లెగిసి ఒక్కొక్కరిని కొట్టబోతూ ఉంటుంది అసలు నీ పిడికి భవన ఏంటో చూపించు నిన్ను చంపాలి కొట్టాలి అనుకున్న వాడిని పాతాలానికి తొక్కే అని చెప్తారు దాంతో వసదార అందరినీ కొడుతూ ఉంటుంది షబాష్ వసదార అని అంటారు వసదార కత్తి చూపించి చంపేస్తాను అంటే ఏదే నువ్వు చంపు పొడు చూద్దామని అంటారు నేను పొడవలేను అనుకుంటున్నావు అని ఒకటి కాలు మీద పొరుస్తుంది అక్కడున్న రౌడీలు అందరూ పారిపోతారు వెంటనే వసదార అని రంగా దగ్గరికి వెళ్తుంది షబాష్ మేడం మీలో ఇంత పవర్ ఉందని నాకు తెలియదు ఒక సినిమాని చూపించినట్టు చూపించారు అని నవ్వుతూ అనేసరికి బస్సుధార కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది రంగా మేడం మేడం ఏంటి వెళ్ళిపోతున్నారు అంటే ఇదే చెప్పారు కదా సార్ మీ వెంట రాకూడదని అందుకే వెళ్తున్నాను అంటే నేను ఎప్పుడు చెప్పాను అంటే మీరు మీ మీద ఒట్టు వేసుకున్నారు కదా అంటే అది నేను కాదు కదా నేను రంగాని కదా అని అంటారు మేడం మీ ఇంటికి వెళ్తున్నారా అని అంటే నేను ఇంటికి వెళ్ళలేను సార్ అంటే ఏ ఇల్లు మర్చిపోయారా అంటారు ఋషి నేను వెళ్తే నేను ఋషితోనే వస్తానని లేకపోతే నేను చనిపోయా అని అని అనుకోండి అని చెప్పి వచ్చాను మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అంటే వీట్లోకి అంటే మీకేమైనా అయితే ఆ పాపం నాకు చుట్టుకుంటుందేమో మేడం అంటే పాపం చుట్టుకుంటుంది అనుకుంటున్నారు కానీ నా ప్రాణం పోతుందన్న బాధ లేదన్నమాట మునుపతి జెంటిల్ మ్యాన్ లాగా మాట్లాడండి సార్ మునుపతి సార్ లాగా ప్రవర్తించండి మీరు ఇచ్చే బిరుదులని నేను ముయ్యలేకపోతున్నాను ఎందుకు సార్ ఇలా ప్రవర్తిస్తున్నారని వసదార అంటుంది ఇన్న అక్కడ నా ప్రాణం గురించి ఎంత మోటివేషన్గా మాట్లాడారు ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు ఇన్న అక్కడ మీ ప్రాణం పోయే సమయం వచ్చింది నేను కొట్టే స్థితిలో లేను అందుకే అలా మాట్లాడాను అలా మాట్లాడబట్టే మీరు శివంగిలా విరుచుకుపడ్డారు మా అమ్మ ఇలా నేర్పించలేదు మేడం ఒక ఆడపిల్ల ప్రాణాపాయ స్థితిలో ఉంటే వదిలి వెళ్ళటాన్ని మీ అమ్మ అంటే జగతి మేడమే కదా అంటే జగతీ మేడమేవారు మీ సారి వాళ్ళ అమ్మ కనీసం కన్న తల్లిని కూడా ఇలా మాట్లాడుతున్నారేంటి సార్ కనీసం ఉన్నప్పుడు ఒకటి రెండు సార్లు మాట్లాడి ఉంటారేమో ఆవిడెవరో కూడా నాకు తెలియదు మా అమ్మ పార్వతమ్మ ఆమె ఇప్పుడో చనిపోయింది ఇప్పుడే అన్నారు కదా ఆపదలో ఉన్న అమ్మాయిని వదిలి వెళ్ళటం నేర్పించలేదు మా అమ్మ అని ఇప్పుడు వదిలి వెళ్తారా అంటే అందుకే కదా కాపాడింది ఇలా వదిలి వెళ్ళటం మళ్ళీ రౌడీలు వచ్చి నన్ను కిడ్నాప్ చేయడానికి గ్యారెంటీ ఏముంది ఇప్పుడే ఊళ్ళో వాళ్ళు రకరకాలుగా మాట్లాడుతున్నారు అనగానే వస్తారు ఇలా అంటుంది మీ పైన తెరస్తుంది దాని మీద అద్దెకుంటున్నానని చెప్పండి నేను అక్కడ అద్దెకుంటాను అంటే అది కాదు మేడం గారు అంటే అట్లయితే నన్ను వదిలి వెళ్ళిపోండి అలా చెప్పి వెళ్ళిపోతూ ఉంటే మేడం గారు సరే అలానే ఉంది కానీ రండి అని చెప్పి తీసుకువెళ్తూ ఉంటారు రౌడీలు మాత్రం అక్కడ మెయిన్ క్యారెక్టర్ ఉంటారు కదా అతను వచ్చి ఈ మేడంని చంపేసి ఉంటారు ఎక్కడ రా చంపేసి పెట్టారా అంటే లేదన్న మమ్మల్ని కొట్టి పారిపోయిందని చెప్తారు